ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమం ఆర్థిక సాయం అందించడం లక్ష్యంగా తెలంగాణలోని అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయలు గృహ నిర్మాణాన్ని సులభతరం చేయడం ద్వారా లబ్ధిదారులకు సాధికారత కల్పించడానికి రూపొందించిన ఈ పథకం రాష్ట్రంలో సరసమైన గృహ నిర్మాణ కార్యక్రమాలలో ఒక మైలురాయిని సూచిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఉడ్కోకు ఇందిరమ్మ ఇల్లు పథకం అమలుకు మద్దతుగా ఐదు వేల కోట్ల రుణం ఉడ్కో సానుకూలంగా స్పందించింది. రుణం సురక్షితం కావడంతో హుడ్కో ప్రారంభ వాయిదా తెలంగాణ ప్రభుత్వానికి ఎనిమిది వందల యాభై కోట్లు ఈ ప్రతిష్టాత్మక గృహ నిర్మాణ కార్యక్రమం ప్రారంభానికి సంకేతాలు. ఈ వాగ్దానాన్ని సకాలంలో నెరవేర్చడం తన ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అంకిత భావాన్ని నొక్కి చెబుతుంది. ఇందిరమ్మ ఇల్లు ప్ర పథకం ఊపందుకోవడంతో అర్హులైన లబ్ధిదారులు ఈ అవసరమైన ఆర్థిక సాయం నుండి గణనీయంగా ప్రయోజనం పొందుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు పథకం కింద సాయం కోసం అర్హత పొందేందుకు లబ్ధిదారులు తప్పనిసరిగా మహిళా లబ్ధిదారులకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ వారి ఇండ్లను నిర్మించుకునే భూమిని కలిగి ఉండాలి. తెలంగాణ అంతటా సమ్మిళిత వృద్ధిని పెంపొందించడం మరియు గృహాలను సాధికారత చేయడం ద్వారా సంవత్సరానికి సుమారుగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను నిర్మించడం ఈ పథకం లక్ష్యం. ఒకటి పోస్ట్ బేస్మెంట్ నిర్మాణంకి ఒక లక్ష, పోస్ట్ స్లాబ్ స్థాయి పూర్తికి ఒక లక్ష, స్లాబ్ స్థాయి పూర్తయిన తర్వాత రెండు లక్షలు, ఇంటి నిర్మాణంపై ఒక లక్ష. ఈ దశలవారీ విధానం నిర్మాణం యొక్క కీలక దశలలో లబ్ధిదారులకు కీలకమైన ఆర్థిక సాయాన్ని అందజేస్తుంది. తద్వారా వారు తమ గృహ ఆకాంక్షలను సమర్థవంతంగా గ్రహించగలుగుతారు. ముగింపులో ఉడ్కా రుణం విడుదల మరియు ఇందిరమ్మ ఇండ్ల పథకం యొక్క తదుపరి అమలు తెలంగాణలో గృహ అవసరాలను పరిష్కరించడంలో మరియు సామాజిక ఆర్థిక లబ్ అభివృద్ధిని ప్రోత్సహించడంలో ఒక ముఖ్యమైన ముందడుగును సూచిస్తాయి. సంఘటిత ప్రయత్నాలు మరియు లక్ష్య కార్యక్రమాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తన పౌరుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ ఉజ్వలమైన మరియు మరింత సమగ్ర భవిష్యత్తుకు పునాది వేస్తూనే ఉంది.